ఈ సంక్రాంతికి అయితే కనుక చాలా మంది లెహంగా సెట్లతో అయితే బాగా ముందుకు వచ్చేస్తున్నారు. హాయ్, హలో, నమస్తే. నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. మళ్ళీ లెహంగా సెట్ సంక్రాంతి అనగానే లెహంగా సెట్లతో వస్తారు. అదే లెవెల్ ఇప్పుడు ప్రెజెంట్ బాగా ట్రెండింగ్ ఉన్నాయి ఏంటంటే ఫుల్ గోల్డ్ అనమాట. ఒకే కలర్లతో వాడుతున్నారు, ఒకే కలర్ గోల్డ్. ఆ గోల్డ్లోనే టాప్ టు బాటమ్ ఒకే కలర్ వాడుతూ బ్రాడ్ వాడుతున్నారు అనమాట. ఆ బ్రాడ్ నెక్ లెహంగా సెట్ ఎలా వచ్చింది ఏంటో మీకైతే ఫుల్ క్లారిటీగా చూపించారు. కొంచెం హైగా ఇక్కడ దాకా పెట్టేవాళ్ళు అండి, అందుకనే ఒకటి క్యాన్సిల్ చేసి ఫ్రంట్ కస్టమర్ కావాల్సినట్టు మనం ఎలాగైనా యూస్ చేసుకోవచ్చు అలా పెట్టాము. ఎల్బో హ్యాండ్స్ పెట్టాము. మొత్తం టాప్ టు బాటమ్ అయితే ఒకటే ప్లేను. అంటే చాలా అంటే చాలా బాగా వచ్చింది. బ్యాక్ నెక్ అయితే కనుక బ్రాడ్ వాడుతున్నారు ప్రజెంట్, బాగా ట్రెండింగ్గా వాడుతున్నారండి. ఈ బ్రాడ్ నెక్లో చూసి ఏముందంటే కనుక చాలా అంటే చాలా లుకింగ్ ఉంటాయి. బ్రాడ్ నెక్లు వాడుతున్నారు. అదే లెవెల్లో క్లోజ్ నెక్ కూడా పెట్టుకోవచ్చు, ఎంత బ్రాడే వాడాలని లేదు. మీకు కావాల్సినట్టయితే మేమైతే రెడీ చేస్తాము. లుకింగ్ అయితే చాలా బాగుంటుందండి, చూసుకోండి. లెహంగా బాగుంది. లెహంగా సెట్ అయితే కనుక సూపర్ లుకింగ్ ఉంది. స్పాట్ గ్యాపింగ్ అయితే చూసుకోండి. ఈ గ్యాపింగ్ ఎప్పుడైతే కనుక లెహంగా అయితే చాలా అంటే చాలా బాగా వస్తుంది. చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను నేను. మీకు నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే మర్చి నేను చూపించే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మర్చిపోదు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి షేర్ చేసేయండి. అక్కడ అయితే గంట ఉంటుంది, గట్టిగా కొట్టేసేయండి. నేను కొత్తగా ఛానల్ ఎవరైనా ముందు చూస్తే మాత్రం ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే లెవెల్లో కొత్త కొత్త వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ శేఖర్. Thank you.